పెడతాం ఇది ఎక్కడ పెడతాం?
థర్డ్ క్లాస్ వాళ్ళు, సెకండ్ క్లాస్ వాళ్ళు
ఏ అంటే ఒకటి పక్క ఒక పక్క
ఇక్కడ కూర్చోండి. మళ్ళీ ఎక్కడికి వెనక్కి సెకండ్ తర్వాత సెకండ్ క్లాస్ వాళ్ళు ఎక్కడున్నారు? ఆ, కూర్చోండి. వాళ్ళ క్లాస్ వైజ్ గా పిలిచినప్పుడు మీ క్లాస్ తెలుసు కదా, మీరు వెళ్ళి తీసుకున్న తర్వాత thanks చెప్పండి, ఓకేనా? Thank you అని చెప్పాలి, thank you sir అని చెప్పండి, ఓకేనా? మీకోసం వాళ్ళ పుస్తకాలు.
పాప చిన్న పిల్లలు. Aryavysya Officials and Professionals Association, ఇది ప్యూర్లీ వైశ్య సంస్థ. దీంట్లో మెంబర్స్ అందరూ కూడా దాదాపుగా తొంభై తొమ్మిది percent employees, retired employees, working employees, L I C ఏజెంట్లు, అట్లాగే ఆడిటర్లు, డాక్టర్లు, మరి ఇంజనీర్లు, ప్రొఫెషనల్గా ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ మెంబర్లు. మరి వారందరితోటి ఏర్పడిన యాభై సంవత్సరాల క్రితం ఏర్పడింది నర్సరావుపేటలో AVOPA. మేము ఈ పుస్తకాల పంపిణీ గవర్నమెంట్ ఒకటో తరగతి నుంచి ఐదో తరగతి వరకు టెక్స్ట్ బుక్స్ ఇస్తుంది, నోట్ బుక్స్ ఇవ్వదని చెప్పి తెలిసింది మాకు. లాస్ట్ త్రీ ఇయర్స్ నుంచి మేము ఈ బుక్స్ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమం పెట్టుకున్నాము. ఇది మూడో సంవత్సరం. లాస్ట్ ఇయర్ కూడా మేము గవర్నమెంట్ స్కూల్స్కి ఇరవై స్కూల్స్కి ఇచ్చాము. ఈ సంవత్సరం ముప్పై స్కూల్స్కి ఇవ్వాలా. అట్లాగే నర్సరావుపేట పక్కన చుట్టుపక్కల గ్రామాలకు కూడా ఒక మూడు స్కూల్స్కి ఇద్దామన్న కాన్సెప్ట్ తోటి ఈ సంవత్సరం ఐదు వేల నోట్ బుక్స్, ఆరు వందలు, దాదాపు ఏడు వందల పాకలు, ఒక రెండు వేల మంది పిల్లలకి బిస్కెట్ ప్యాకెట్లు ఇద్దామన్న కాన్సెప్ట్ తోటి ఈ సంవత్సరం మేము బిగిన్ చేసాము. మాకు దాతల సహకారం బాగా అందింది. ఆ దాతలందరికీ కూడా AVOPA తరఫున ధన్యవాదాలు. One two three start.
శుక్లదం వరదం మాతరం వందే మాతరం. శుభ్రజోత్స్న పులకితయామిని పుల్లకుసుమిత సుమధర శోభిని సుహాసిని సుమధుర వాసిని సుఖదాం వరదాం మాతరం, వందే మాతరం, వందే మాతరం. మా తెలుగు తల్లి మాకి మంగళహారతులు, కడుపులో బంగారు, కనుచూపులో కరుణ, సిరినవ్వులో సిరులు దొరలించు మా తల్లి. గలగల గోదావరి పగిలిపోతుంటేను, మిలమిలా కృష్ణమ్మ పరుగులెత్తుంటేను, బంగారు పంటలే పండుతాయి, మురిపాల ముత్యాలు దొరుకుతాయి. అమరావతి నగరాల అపురూప శిల్పాలు, త్యాగయ్య గొంతులో త్యాగాలు నాదాలు, తిక్కయ్య కన్నులో తీయంగనాలు, నిత్యమై నిత్యమై నిలుచుండేదాకా. రుద్రమ్మ శెట్టి, మల్లమ్మ మదిపత్తి, తిమ్మస్సు డిఎస్సి, కృష్ణరాయల కీర్తి, మా చెవులు రింగుమని మారు మోగేదాకా నీ ఆటలే ఆడదాం, నీ పాటలే పాడదాం. జై తెలుగు తల్లి, జై తెలుగు తల్లి, జై తెలుగు. సరస్వతి సరస్వతి పరమేశ్వర పద్మ పద్మాలి శాలాక్షి పద్మకేసర నందిని విద్యారమ్మ దేవి సమం పాటు సరస్వతి. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ నమః. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ.
అమ్మా అమ్మా
శుద్ధ జ్ఞానైక మూర్తయే నిర్మలాయ ప్రసన్నాయ శ్రీ దక్షిణామూర్తయే నమః.
అసతోమా చెప్పండి.
అసతోమ సద్గమయ తమసోమ జ్యోతిర్గమయ మృత్యోర్మ అమృతంగమయ. ఓం శాంతి శాంతి శాంతి.
చాలు.
ముఖ్య డోనరు దాత అయినటువంటి తడికమల్లి వెంకట గురవయ్య గారికి, వారి సతీమణి విజయలక్ష్మి గారికి, అలానే వారి యొక్క కుమారులు అని ఇంట్లో పరిచయం అయింది కోడలు గారు వంశీకృష్ణ కోడలు గారు సార్ మళ్ళీ మాట్లాడతారు సార్ ఒక పది నిమిషాలు. అలానే నరసరావుపేట పట్టణ బీజేపీ అధ్యక్షులు గారైనటువంటి వెంకటేశ్వర్లు గారికి, మా యొక్క సంస్థ ట్రెజరర్ వెంకటప్పయ్య గారు, అలానే మా బ్యాక్ బోన్ మా సంస్థకి మిత్రుడు జిల్లా ప్రసాద్ గారు, అచ్యుతరావు గారు, తర్వాత పున్నారావు గారు, స్కూల్ హెచ్ఎం గారికి, అలానే టీచర్ టీచర్సు, ఇక్కడ ఉన్న పత్రికా విలేకరులు, మీ అందరికీ కూడా శుభాభినందనలు.
ఆస్థానం.
ఫస్ట్ ఈ కార్యక్రమానికి రూపకల్పన జరిగిన విధానం చెప్తాను మీకు. మీ అందరికీ తెలుసు గారు, AVOPA అనేటువంటి సంస్థ గత మూడు సంవత్సరాల నుంచి మీకు నోటు పుస్తకాలు అనేవి పంపిణీ చేస్తున్నా ఒకటో తరగతి నుంచి ఐదో తరగతి వరకు. Arya Vysya officials and professionals association కాబట్టి నరసరావుపేట పట్టణంలో ఉన్న ఉద్యోగం చేస్తున్న వాళ్ళు, రిటైర్ అయిన వాళ్ళు, చార్టెడ్ అకౌంటెంట్, అదేవిధంగా డాక్టర్సు, సెల్ఫ్ ఎంప్లాయీ, ఎల్ఐసిలో ఉన్న ఏజెంట్లు, వీళ్ళందరికీ కలిపి మన స్టేట్ లెవెల్లో AVOPA అనే ఒక సంస్థ ఉంది. దానికి గుంటూరు అనే పల్నాడు జిల్లా కాకుండా కంబైన్డ్ గుంటూరు జిల్లాకి ఒక యూనిట్, దానికి ప్రతి ఊళ్ళో కూడా ఈ యొక్క సంస్థలో ఉంది. ఇది మనకి దాదాపు యాభై రెండు యాభై ఒక సంవత్సరాలు అయింది. పర్చూరు రామ్మోహన్ రావు గారు, అలానే ఎస్ఎస్ కళాశాల అర్నా అర్నాదా అర్నాదా జరిగింది. ఆ ఆ సందర్భంగా మేము గురవయ్య గారిని కలవడం జరిగింది. దాతను కలవాలనే ఉద్దేశంతో. వారు ఇలా కాదండి, స్మాల్ అమౌంట్లో అలా కాదు, ఒక స్కూల్ మొత్తానికి నేనే అడాప్ట్ తీసుకొని వాళ్ళకి కావాల్సినటువంటి అన్ని రకాలైనటువంటి పుస్తకాలు ఏమేం కావాలో అన్నీ చెప్పండి, దానికి దాన్ని నేను అరేంజ్ చేస్తాను. అంటే వన్ ఆఫ్ the కాకుండా మేజర్గా ఈ స్కూల్కి సంబంధించి అన్నీ అని చెప్పిన తర్వాత చాలా సంతోషించాము. వారికి ప్రప్రథమంగా నమస్కారాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇక్కడికి రాగానే ఇంటిగ్రేటెడ్ స్కూల్ వాళ్ళు ఫోన్ చేశారు. ఇంటిగ్రేటెడ్ వాళ్ళు ఫోన్ చేసినా కూడా ఇమీడియట్గా స్పందించి వాటికి కావాల్సింది కూడా చేసి వాటికి కావాల్సిన ఎనిమిది వేల రూపాయలు ఏదైనా అవసరమైనా సరే నేను అరేంజ్ చేస్తాను, దానికి కూడా తెమ్మన్నా. ఇలాంటి దాతలు ఉండబట్టి ఇలాంటి పిల్లలకి సదుపాయం అనేటువంటి జరుగుతుంది కాబట్టి వాళ్ళకి AVOPA తరఫున ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. ఇంకొక విషయం ఏంటంటే, నేను ఈ స్కూల్లో చదువుకున్న వాడిని. ఎందుకు చెప్తున్నానంటే ఆ మాట, గవర్నమెంట్ స్కూల్ చదవటం వల్ల మనకు విద్య రాదు అని అనుకోవడానికి అవకాశం లేదు.
అప్పుడు అప్పుడు మీ స్కూల్ ఎక్కడ ఉంది సార్?
అక్కడ దాంట్లో అది ఇది కలిపి ఉంటుందండి.
ఆ, ముందు బజార్లో ఉంటుంది, సెంటర్లో ఉంది.
అది అప్పర్ ప్రైమరీ స్కూల్ అంటాం, వన్ టు సెవెన్ వరకు ఉండేది. నేను టూ టు సెవెన్ వరకు చదువుకున్నాను. నేను ఎంఏఎల్ఎల్బి కంప్లీట్ చేశాను.
వారు మన పాఠశాలకు పుస్తకాలు, పలకలు, మీకు తినటానికి బాగా బిస్కెట్లు కూడా ఇచ్చారు. బిస్కెట్లు కూడా ఉన్నాయి అక్కడ, మీకు తెలియదేమో, చూడ చూసారా? బిస్కెట్లు ఇవన్నీ మనకి పాఠశాలకు ఇవ్వటానికి దాత మీ పిల్లల కోసం విద్యా బుద్ధులు నేర్చుకుని మీకోసం ఇవ్వటానికి వాళ్ళు ఈరోజు పాఠశాలకు రావడం జరిగింది. అలాగే ఇంతకు ముందు కూడా వీళ్ళు పాఠశాల ఈ పాఠశాలలో ఇలాంటి స్వచ్ఛంద సంస్థ ద్వారా ఇలాంటి సంస్థ ద్వారా మీకు పుస్తకాలు కూడా ఇవ్వడం జరిగింది.
ఇవేనా బాక్స్
మీరు చూసే ఉంటారు, వాళ్ళంతా గుర్తే మీకు. నాకు గుర్తులేదు కానీ, నేను లేను కానీ ఇదంతా గుర్తే.
ఆ టీచర్ గారు పాత టీచర్ గారు, మీరంతా కొత్త స్టాఫ్, మీరు కొత్త స్టాఫ్ అదే
కాబట్టి అది మేము అందరు కొత్త వాళ్ళేనండి, అందరు కొత్త వాళ్ళే. వాళ్ళు అవతలకి వెళ్ళిపోయారు. మేము
చక్కగా అంటే మీ తాత ఏమనుకుంటారు, డాక్టర్ కావాలనుకుంటారు, మరి ఎంబీఏ కావాలనుకుంటారు.
బాగా చదువుకోవాలి. ఏమక్కర్లా, బాగా చదువుకో, పది మంది సాయం చేస్తే చాలు.
మనలాగిన వాళ్ళు కూడా పది మందికి సాయం చేసే గుణం ఇవ్వాలి.
అది
అది
చాలు.
అది మనకి రక్తంలో ఉంటుందండి చదువు గురించి.
పట్టుకో పట్టుకో
వెళ్ళు, లోపలికి వెళ్ళు.
ఓకే ఓకే రైట్, వెళ్ళు లోపలికి వెళ్ళు, లోపలికి వెళ్ళు.
పట్టుకో. అది
మళ్ళీ అందరినీ వచ్చి కూర్చోండి.
అటు చూడు.
అరే ఇటు చూడురా బుజ్జి, ఇటు చూడు. రైట్.
ఇటు.
వెంకటప్ప గారు రండి.
అమౌంట్
ఇంకెంతవరకు ఇంకేమైనా కావాలా?
ఇంకా రెడీ వచ్చారు, ఒకసారి రెడీ వచ్చారు.
మీ క్లాస్లోకి మీరు వెళ్ళండి.
అరే పోయి పోయి కూర్చోపోండి ఇంక మీరు.
అరే క్లాసులు వెళ్ళిపోండి తీసుకొని తర్వాత బిట్టు ఇస్తారా? తర్వాత బిస్కెట్లు ఇస్తారు.
రే, ఎక్కడ కూర్చోండి అమ్మా, కూర్చోండి బాబు, అక్కడ కూర్చోండి, వెనక కూర్చోండి.
మీరు పర్లేదు.
తర్వాత ఎందుకు కూర్చోండి.
ఓకే చెప్పు.
హాయ్
మీరు బాబు
హాయ్, ఇవ్వండి, ఒక్కొక్కరు ఇవ్వండి. ఇక్కడే కూర్చోండి, కూర్చోండి, అక్కడే కూర్చోండి.
మీరు రండి.
వెనక కూర్చోండి, మళ్ళీ పిలుస్తారు.
మళ్ళీ బిస్కెట్లు ఇవ్వద్దు. మీరు కొత్తగా వచ్చారా? ఎక్కడి నుంచి వచ్చారు?
నువ్వు వచ్చి కూర్చుని
మీకు తెలుసు, లాస్ట్ టైం
ఉన్నారా? కెమెరా మాకు ఇచ్చా, మాస్టర్ ఇచ్చా, ఇట్లా.
పెట్టించు.
మాస్టర్ మీ నెంబర్ ఇచ్చాం, మాస్టర్ మీ నెంబర్ ఇచ్చాం, మీ నెంబర్ ఇచ్చాం.
దాంట్లోనే రాసి పెడితే ఎలా
ఏయ్.
భారత్ మాతా కీ జై. శ్రీరామ్ జై, శ్రీరామ్ జై, శ్రీరామ్ జై, హింద్ జై, హింద్ జై, హింద్. ఏం చేస్తారంటే అందరూ.